రైతు మిత్రులకు నమస్సుమాంజలు. రబీ స్టార్ట్ అయింది. రైతు మిత్రులు తమ పొలం పనుల్లో బిజీగా మారిపోయారు. కూరగాయల మొక్కలు నాటడం, వరి నారు వేసుకోవడం, పండ్ల మొక్కలు నాటడం, జొన్న, మొక్కజొన్న, సజ్జ, రాగులు, శనగ మొదలైనవి వేసుకోవడంలో రైతు సోదరులంతా బిజీగా మారిపోయారు. మీరు నాటిన మొక్క యొక్క వేరు వ్యవస్థ అభివృద్ధి కావాలి, మొక్కల కాండం దృఢపడాలి, శాఖలు విస్తరించాలి. మొక్కల వృద్ధి అనేది దాని వేరు వ్యవస్థ మీదనే ఆధారపడి ఉంటుంది. వేరు వ్యవస్థ ఎప్పుడైతే వృద్ధి చెందుతుందో మొక్కకు ఆహారం గ్రహించడం సులభం అవుతుంది. అందువల్ల మొక్క తనకు కావలసిన ఆహారాన్ని వేర్ల ద్వారా గ్రహించి పత్రహరితాన్ని తయారు చేసుకుంటాయి. అందువల్ల శాఖలు విస్తరించడం, కాండం దృఢపడడం, పూలు కాయలు కాయడం మొదలైనవి జరుగుతాయి. వేరు వ్యవస్థ అభివృద్ధి చెందకపోతే మొక్కలు బలహీనపడతాయి, మొక్కలు పడిపోవడం జరుగుతుంది. ఎప్పుడైతే మొక్కల వేరు వ్యవస్థ బాగుండదో మీరు వేసిన డిఏపి కానీ, యూరియా కానీ, పొటాష్ కానీ మొక్కలు గ్రహించలేవు. అందువల్ల మొక్కలు వృద్ధి కావు. అందువల్ల రైతు మొదటి కర్తవ్యం మొక్కల యొక్క వేర్లను వృద్ధిపరచడం. కొంతమంది రైతులు ఎక్కువ ఎరువులు వేయనప్పటికీ పంట దిగుబడి బాగా వస్తుంది. మరికొంతమంది ఎక్కువ ఎరువులు వేసినప్పటికీ పంట దిగుబడి జరగదు. దీనికి కారణం మొక్క యొక్క వేరు వ్యవస్థ వృద్ధి చెందకపోవడం. ఫ్రెండ్స్, మనము ఆహారం తినాలంటే మన చేతులను ఉపయోగిస్తాము. అట్లాగే మొక్కలు తమకు కావలసిన ఆహారాన్ని గ్రహించాలంటే వేర్ల ద్వారానే జరుగుతుంది. అందువల్ల మొక్క వేర్ల వ్యవస్థను బాగుపరచడం రైతు యొక్క ముఖ్య కర్తవ్యం. మొక్కలు నాటినప్పటి నుంచే రైతు సోదరులు మొక్క యొక్క వేరు వ్యవస్థను బాగుపరచడానికి జాగ్రత్త వహించాలి. వేరు వ్యవస్థ విస్తరించడం వల్ల దూర దూరంగా ఉన్నటువంటి మైక్రోన్యూట్రియన్స్, ట్రేస్ ఎలిమెంట్స్, కావలసిన ప్రథమ, ద్వితీయ పోషకాలను అవి గ్రహించి మొక్కకు అందిస్తాయి. వేరు వ్యవస్థ బాగుపడాలంటే మొదటి నుంచి పంట దిగుబడి తీసుకునే వరకు మీరు ఎలాంటి జాగ్రత్తలు వహించాలి, ఏ ఏ ఫర్టిలైజర్స్ వాడాలి, ఎప్పుడెప్పుడు వాడాలి అనేది మనం ఈ వీడియోలో కూలంకషంగా మాట్లాడుకుందాం. విషయాల్లోకి వెళ్ళే ముందు మీరు మన ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇందులోని సమాచారం ఇతర రైతు సోదరులకు కూడా ఉపయోగపడుతుందని మీరు భావిస్తే దయచేసి షేర్ చేయండి. మిత్రులారా, మొక్క వృద్ధి చెందాలి, కాండం దృఢపడాలి అంటే మొక్కకు ఫాస్ఫరస్, నత్రజని మరియు పొటాషియం చాలా ముఖ్యమైనది. రైతు సోదరులు ఇవన్నీ పొలంలో వేస్తారు, కానీ వాటిని గ్రహించే శక్తి మొక్కకు దొరకదు. ఎందుకు అంటే దాని వేరు వ్యవస్థ బాగుండదు కనుక. వేరు వ్యవస్థ బాగుపడాలి, మొక్కలు తమకు కావాల్సిన ఆహారాన్ని గ్రహించాలి అంటే, మొక్కల యొక్క వేరు వ్యవస్థ వృద్ధి చెందాలి అంటే ఈ మూడిట్లో ఏదో ఒకదాన్ని మనము మొక్కలకు అందించాలి. అందులో ఒకటి మైకోరైజా, రెండవది హ్యూమిక్ యాసిడ్, మూడవది ఫుల్విక్ యాసిడ్. మైకోరైజాను వాడినప్పుడు మొక్కల యొక్క రూటు వ్యవస్థ చాలా బాగా అభివృద్ధి చెందుతుంది. మైకోరైజాలో ఉన్నటువంటి శిలీంద్రియాలు మొక్క లోపలికి వెళ్ళి తమ ఆహారాన్ని మొక్కల ద్వారా సంపాదించుకుంటాయి. మొక్కలకు కావలసిన ఆహారాన్ని నేల నుండి గ్రహించి మొక్కలకు అందిస్తాయి. అంటే రెసిప్రోకల్ అన్నమాట. మైకోరైజా వేరు వ్యవస్థను బాగా వృద్ధిపరుస్తుంది. కానీ మంచి మైకోరైజాను ఉపయోగించకపోతే ఫలితాలు ఉండవు. మనం వాడే మైకోరైజా చాలా రోజులు అయితే అందులోని శిలీంద్రియాలు ఎప్పుడో మరణిస్తాయి. చాలామంది రైతు సోదరులు కెమికల్ ఫర్టిలైజర్తో పాటు మైకోరైజాను కూడా ఉపయోగిస్తున్నారు. కానీ ఈ కెమికల్ ఫర్టిలైజర్ వల్ల మైకోరైజాలో ఉన్నటువంటి శిలీంద్రియాలు మరణించిపోతున్నాయి. అందువల్ల మైకోరైజా వేసిన ఉపయోగం కూడా మొక్కలకు లభించడం లేదు. ఈ మైకోరైజాకు ఎక్స్పైరీ డేట్ అంటూ ఉంటుంది. వేడిలో ఉంచిన అందులోని సూక్ష్మజీవులు మరణిస్తాయి. ఇది రైతు సోదరులు గమనించాలి. చాలామంది రైతు సోదరులు దుక్కిలో డిఏపి, పొటాష్, యూరియాతో పాటు ఈ మైకోరైజాను కూడా కలిపి దుక్కిలో వేస్తున్నారు.
కెమికల్స్ వల్ల మైకోరైజాలోని సూక్ష్మజీవులు మరణిస్తున్నాయి. రైతు సోదరులు ఈ కెమికల్ ఫర్టిలైజర్తో వేయకుండా విడిగా వేసుకోవాలి. అంటే మైకోరైజా వేసేటప్పుడు దీన్ని ఏ కెమికల్ ఫర్టిలైజర్తో కానీ కలపవద్దు, దీన్ని విడిగానే వేసుకోవాలి. అప్పుడే మొక్కకు దీనివల్ల ఉపయోగం కలుగుతుంది. ఇక రెండవది హ్యూమిక్ యాసిడ్. ఇది కూడా మొక్క యొక్క వేరు వ్యవస్థను బాగా వృద్ధిపరుస్తుంది. కానీ రైతు సోదరులు ఒకటి గుర్తుంచుకోవాలి, స్వచ్ఛమైన హ్యూమిక్ యాసిడ్ వాడినప్పుడే ఫలితాలు మొక్కకు లభిస్తాయి. దీన్ని కెమికల్ ఫర్టిలైజర్తో కలిపి కూడా వాడవచ్చు. హ్యూమిక్ యాసిడ్ను అన్ని ఎన్పికే ఫర్టిలైజర్తో పాటు కలిపి వాడవచ్చు. మొక్క వేరు వ్యవస్థ వృద్ధి చెందాలి, కాండం గట్టిపడాలి, శాఖలు విస్తరించాలి అంటే మనము స్వచ్ఛమైన ninety eight percent humic acid మాత్రమే వాడాలి. ఇక మూడవది ఎయిటీ పర్సెంట్ ఫుల్విక్ యాసిడ్. ఇది కూడా మొక్క యొక్క వేరు వ్యవస్థను చాలా బాగా అభివృద్ధి పరుస్తుంది. దీని యొక్క గొప్పతనం ఏంటి అంటే చలికాలంలో ఎండ బాగా ఉండదు. తగినంత ఎండ లేనప్పుడు మొక్కలు పత్రహరితాన్ని తయారు చేసుకోలేవు. కానీ ఈ ఫుల్విక్ యాసిడ్ వల్ల తక్కువ సూర్యకాంతి ఉన్న, అంటే ఎండ ఉన్న అవి మొక్కలు పత్రహరితాన్ని తయారు చేసుకోగలవు. అందువల్ల మొక్క యొక్క వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందుతుంది. మొక్క యొక్క వేరు వ్యవస్థ అభివృద్ధి చెందినప్పుడు అవి నేలలోని సూక్ష్మ స్థూల పోషకాలను గ్రహించి మొక్కలకు అందిస్తాయి. అందువల్ల రైతు సోదరులు ఆశించిన ఉత్పత్తులను, దిగుబడులను పొందవచ్చు. స్వచ్ఛమైన ఎయిటీ పర్సెంట్ ఫుల్విక్ యాసిడ్ను ఇతర కెమికల్ ఫర్టిలైజర్తో కలిపి వాడుకోవచ్చు. వేరు వ్యవస్థ వృద్ధి చెందాలి, కాండం గట్టిపడాలి, శాఖలు విస్తరించాలి, అధిక దిగుబడులు రావాలి అంటే స్వచ్ఛమైన నైంటీ ఎయిట్ పర్సెంట్ హ్యూమిక్ యాసిడ్ని కానీ లేదా ఎయిటీ పర్సెంట్ ఫుల్విక్ యాసిడ్ని కానీ వాడాలి. అయితే ఇది శీతాకాలం కనుక మొక్కలకు ఫుల్విక్ యాసిడ్ వాడడం అనేది ఉత్తమం. స్వచ్ఛమైన ninety eight percent humic acid మరియు eighty percent fulvic acid, eighty percent seaweed, స్వచ్ఛమైన ఎయిటీ పర్సెంట్ అమినో యాసిడ్ మీకు కావాలి అంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కు కాల్ చేయండి. ఫ్రెండ్స్, ఇవి మన ఇండియాలో తయారవ్వవు, చైనాలో మాత్రమే తయారవుతాయి. ఇరవై ఐదు కేజీల బ్యాగులలో మాత్రమే లభిస్తాయి. ఇరవై ఐదు కేజీల బ్యాగులు కావాలనుకున్న వారే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కు కాల్ చేయండి.